నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతున్నా. ఈరోజు వీడియో ఏంటనుకున్నా చూస్తారా, నా ముందు ఏముందో బూందీ లడ్డు అండి. నిజంగా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. బయటికి వెళ్ళి మనకు అనవసరం లేదండి, ఇంటిలోనే ఎంత సింపుల్ ప్రాసెస్తో చేసుకోవచ్చు అంటే అంత సింపుల్ ప్రో ప్రాసెస్తో చేసుకోవచ్చండి. ఇంట్లో కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. అలాగే బయటకన్నా మన ఇంట్లో చాలా ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయండి. చాలా బాగా వచ్చింది లడ్డు అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఈ దీనికి తయారీ విధానం ఎలా చూపిస్తాను, నాతో వచ్చేయండి. మనకి ఇప్పుడు బూందీ లడ్డు కావాల్సిన పదార్థాలండి. నేను కప్పుడు శనగపిండి తీసుకున్నాను. ఏ కప్పుతో మనం శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే షుగర్ కూడా తీసుకోవాలి. నేను షుగర్ కూడా తీసుకున్నాను. అలాగే ఉండలోకి డ్రై ఫ్రూట్స్ కూడా నేను తీసుకున్నానండి. అలాగే విలాచి పౌడర్ కూడా నేను తీసుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాము ఇవన్నీ. బౌల్లోకి శనగపిండి వేసి, ఒకప్పుడు శనగపిండి తీసుకున్నాం కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. మనం కొద్దిగా పల్చగానే కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, కలపాలి. ఇది ఎలా అంటే దోశలు ఉంటాయి కదా, దోశలు బ్యాటరీలా కలపాలి. దోశలా పల్చగా కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు పడతాయండి. ఇంకొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. చాలా ఈజీ అండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదండి ఇది. చాలా సింపుల్గా అయిపోద్ది. మనం ఎంత ఈజీ చేసాక అనుకుంటాం, ఎంత ఈజీయా అనుకుంటాము. బయట చూస్తే బాగోవు కదండి, నిలవి ఇచ్చేస్తారు. అలాగే మన ఓన్గా ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే కలిపేసాను చూసారా, బ్యాటరీ అనేది దోశలలా ఉంది. ఇప్పుడు మనం గ్యాస్ మీద కళాయి పెట్టుకుని, నేనైతే కళాయి పెట్టానండి. దీంట్లో మనం ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ మనం ఆయిల్ని వేసుకుందామండి. నెక్స్ట్ ఇంకో కళాయి పెట్టుకుని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పక్కన కళాయి పెట్టాను కదండి, దీంట్లో కొంచెం వాటర్ వేసి పాకానికి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో మనం షుగర్ కూడా యాడ్ చేసేద్దాం. పాకం రావాలి, తీగ పాకం. షుగర్ అయితే కలుస్తుందండి. ఈ షుగర్ మనకి కరిగే లోపల మనం ఆయిల్ హీటెక్కుంటుంది, మనం ముందర చేసుకోవచ్చు. ఆయిల్ హీటెక్కింది కదండి, మన బూందీ అనేది వేసుకోవచ్చు. నేనైతే స్టీల్ జల్లెడ పెడుతున్నాను, ఈ జల్లెడ పెడుతున్నానండి. ఈ శనగపిండిలో అయితే నేను ఏమీ వేయలేదండి, ఉత్తి శనగపిండి కొంచెం వాటర్ వేసి కలిపాను. కడుపు నొప్పి సోడా కూడా నేను వేయలేదండి, ఉత్తి శనగపిండితోనే చేశాను నేను.
ఆయిల్ అయితే ఇటెక్కేసింది కదండి. ఇప్పుడు మనం బూందీకి కావాల్సింది జల్లులు వేసేస్తున్నాను. జల్లులు వేస్తే చుక్కలు చుక్కల కింద పడుతుంది చూసారా? ఇలా చుక్కలు చుక్కల కింద పడాలి బూందీ అనేది. ఇలా పడితేనే మనకి బూందీ అనేది బాగా వస్తుంది. ఇలాంటి చిల్లిడి బుట్టలు వేసుకుంటే బూందీ అనేది బాగా వస్తుందండి. చూసారా ఎలా పడ్డదో? చూసారా, బూందీ అయితే వేస్తాను. ఇది పెద్ద బూందీ కదా, కొంచెం మనకి ఎలా ఉంటుంది. ఇది కొంచెం మాడుతుంది, మనం తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుంటాం. ఎక్కువ ఎక్కువ వేస్తే గడ్డలు అనేది కడుతుంది, మనం కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు మనకి దేగిపోయింది కాబట్టి బూందీ అనేది తీసేసుకోవచ్చు. చిన్న బూందీ చూసారా, ఇలా వేసుకుంటే లడ్డు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఏగిపోయింది కాబట్టి మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. నేనైతే బూందీ అయితే వేపేసానండి. చూసారా మనకి, చూసారా బూందీ అనేది ఎంత బాగా వచ్చిందో, సన్నగా బయట ఉన్నట్టే ఉంది బూందీ కూడా. చూసారా ఫ్రెష్గా కూడా ఉంది. ఇప్పుడు మనం పాకం పెట్టాం కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా ఇది పాకం రాలేదండి, షుగర్ కరగలేదు, ఇంకా కరగాలి. షుగర్ కరిగాక తీగ పాకం అనేది రావాలి ముందర, మనకి ఇంకా టైం పడుతుంది. ఇంతలోకి మన డ్రై ఫ్రూట్స్ ఆయిల్లో వేద్దాం. ఈ డ్రై ఫ్రూట్స్ని దీంట్లో వేసి కొంచెం వేపుదాం. గోల్డ్ కలర్ వచ్చేదాకా కొంచెం వేపాలి. వేగిపోయినాయండి, మనం ఒక బౌల్లో తీసేసుకోవచ్చు ఇవి కూడా. ఇప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ వేపాం కదండి, ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం మనం. చూసారా, డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇంకా పాకం మనకి ఇంకా రాలేదు, ఒకసారి కూడా కలిపేసుకుందాం. బాగుంటుంది, డ్రై ఫ్రూట్స్ వాళ్ళు కూడా చాలా బాగుంటుంది, లడ్డు అనేది బాగా కనబడుతుంది. ఇది ఇంకా మనకి తీగ పాకం రాలేదండి, ఇంకా కొంచెం తిక్కుగా అయితే అవ్వలేదు ఇంకా. లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే కదా. ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్కి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నిజంగా మీరు చేశారంటే కూడా నమ్మరు, అంత బాగా చేస్తారు, అంత బాగుంటుంది కూడాని. మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారండి ఈ లడ్డూని. ఈ ఎందుకంటే దసరా కాబట్టి పిల్లలు ఇంట్లోనే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంట్లో ఉంటారు. ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. ఇంకా కొంచెం టైం ఇందాక చేసుకున్నది కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలాచి పౌడర్ కూడా అయితే సువాసన బాగా వస్తుంది, బాగుంటుంది కూడా. దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకి తీగ పాకం చూసుకోవాలి జాగ్రత్తగా. వచ్చేసిందండి తీగ పాకం అయితే, చూసారా. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకుందాం గ్యాస్. వచ్చేసింది కదా, మనం ఇప్పుడు ఈ మిక్చర్ అంతా బూందీ అంతా దీంట్లో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుందామండి.
ఈ పాకంలో కలిపేసుకుని కొంచెం చల్లారాక మనకి ఏ వండ సైజు కావాలో అది కలుపుకోవచ్చండి. పాకంలో బాగా కలపాలి. కలిపేసానండి, మొత్తం అయితే కలిపేసాను లడ్డుది. పాకంలో అయితే చల్లార చల్లారింది కూడా. ఇప్పుడు మనం దీన్ని ఉండలు చుట్టుకోవచ్చు. చేతికి కొంచెం నూనె కానీ నేనైతే నెయ్యి రాసుకుంటున్నాను. చేతికి కొంచెం నెయ్యి నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకుని ఒక్కొక్కటి తీసుకుని నేను మనకి ఏ సైజు ఉండ కావాలంటే ఆ సైజు లడ్డు అయితే చుట్టుకోవచ్చు. చాలా మెత్తగా ఉందండి, కొంచెం కాలుతుంది, వేడిగా ఉంది కదా. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చూడండి. ఇంకా నేను చుట్టలేదు, మీకైతే చూపిస్తున్నాను వీడియోలో. కానీ సూపర్ అంటే సూపర్ ఉందండి లడ్డు అయితే, చాలా బాగుంది, సూపర్ ఉందండి. చేస్తానండి, చాలా బాగా వచ్చినాయి. ఎంత బాగున్నాయంటే బయట కన్నా మనం ఇంట్లో ఓన్గా చేసుకున్నాం కదా, చాలా బాగా వచ్చిందండి. నిజంగా ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అంత టేస్ట్గా ఉన్నాయి, సింపుల్గా కూడా అయిపోయిందండి. నిజంగానే ఇంత తక్కువ ప్రాసెస్లో ఇంత మంచి లడ్డు అయితే చాలా బాగా ప్రిపేర్ అయ్యిందండి. నిజంగా మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా నా వీడియో నచ్చినా నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియో పెడుతుంటే మీ అనురాధ. బాయ్ అండి.